రక్షాసూత్రాదిదేవతాహ్వానం కరిష్యే. శన్నో తపసో జహత్తాం స్వయం భ్రగ్నే మృతే మృతాయ.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ శ్రావణ మాసం రెండవ శుక్రవారం అండి. సాధారణంగా ఎప్పుడు అయితే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. ఈ ఇయర్ మూడవ వారం వరలక్ష్మి వ్రతం రావటంతో ఈ రెండవ శ్రావణ శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేసి తెల్లని కలువ పువ్వులు ఉన్నాయన్నమాట అండి. తెల్ల కలువలతో అమ్మవారిని పూజించుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఉదయమే నాకు పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడేటప్పుడు నా పూజా టైం అనమాట అండి. అప్పటికి నేను రెడీ అయ్యి అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకుంటాను. పూజకు కావాల్సినవి అన్నీ ముందే ఏర్పాటు చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఇక పువ్వులు, నైవేద్యానికి ప్రసాదం క్షీరాన్నం వండాను, అవి దగ్గర పెట్టుకుని పూజవన్నీ కూడా దగ్గర పెట్టుకుని అమ్మవారిని ఆవిడ ఉన్న ఆ ప్లేస్లోనే ఒక పళ్ళెంలో పెట్టి అభిషేకం చేయాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఎండ పడుతూ ఉన్నది కదండి, అలా చేయాలని అనిపించింది. అందుకనే కొద్దిగా ఆ మెట్టు మీద మిగతా అవన్నీ కూడా తీసేసి పెద్ద ఇత్తడి పళ్ళెం పెట్టి అందులో అమ్మవారిని ప్రతిష్ఠించుకుని అభిషేకం చేసుకున్నానండి.
నిత్యపుష్టాంగరీషణే
ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం.
మనసః కామమాకూతుం వాచః సత్యమసీమహే.
పశూనాం రూపమన్నస్య మయశ్రీ శ్రియతాం యశః.
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లేత వస మే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యక్కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽస్వాన్ విందేయం పురుషానహం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
శ్రీమః సంతానలక్ష్మీదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి. మధునా స్నాపయామి. తతః శుద్ధోదకం.
ఏభ్యో న ఇంద్రః సవితోత విష్ణుర్విశ్వే దేవా ముంచంతు మరుతస్వస్త్యా.
శ్రీ సంతానలక్ష్మీదేవ్యై నమః. శుద్ధజలేన స్నాపయామి. ప్లోతేన విమృజామి. ఓం నమో నారాయణాయ. ప్లోతేన విమృజామి. పుష్పం సమర్పయామి. గంధం సమర్పయామి. సంతానలక్ష్మీదేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి. సంతానలక్ష్మీదేవ్యై నమః. దీపం దర్శయామి. సంతానలక్ష్మీదేవ్యై నమః. దీపం దర్శయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. యథాభాగం నారికేల కదలీఫలాన్ని నివేదయామి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
సంతానలక్ష్మీదేవ్యై నమః. నారికేళ కదలీ ఫలాని నివేదయామి. పానీయం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయామాసకం సృజామసి. శ్రీ సంతానలక్ష్మీదేవ్యై నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. ఆచమనం సమర్పయామి. సంతానలక్ష్మీ మాతా కీ, సంతానలక్ష్మీ మాతా కీ, శ్రీ సంతానలక్ష్మీ మాతా కీ. సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. అధ సామూహిక కుంకుమ పూజాం కరిష్యే.
వికృత్యై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం విభూత్యై నమః.
ఓం విభూత్యై నమః.
ఓం సురభ్యై నమః.
ఓం సురభ్యై నమః.
ఓం పరమాత్మికాయై నమః.
ఓం పరమాత్మికాయై నమః.
ఓం వాచే నమః.
ఓం వాచే నమః.
ఓం పద్మాలయాయై నమః.
ఓం పద్మాలయాయై నమః.
ఓం పద్మాయై నమః.
ఓం పద్మాయై నమః.
ఓం శుచయే నమః.
ఓం శుచయే నమః.
ఓం స్వాహాయై నమః.
ఓం స్వాహాయై నమః.
ఓం స్వధాయై నమః.
ఓం స్వధాయై నమః.
ఓం సుధాయై నమః.
ఓం సుధాయై నమః.
ఓం ధన్యాయై నమః.
ఓం ధన్యాయై నమః.
ఓం హిరణ్మయ్యై నమః.
ఓం హిరణ్మయ్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం విభావర్యై నమః.
ఓం విభావర్యై నమః.
ఓం అదిత్యై నమః.
ఓం అదిత్యై నమః.
ఓం దిత్యై నమః.
ఓం దిత్యై నమః.
ఓం దీప్తాయై
ఓం శ్రియే జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయో చరిత్రుభ్యో దదాతి శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి సత్యా సమిదామి తద్రో.
శ్రియం వసానా.
ఓం శ్రియమావాహయామి ధృతీమావాహయామి పవిత్రీమావాహయామి ప్రమోదాయినీమావాహయామి.
ఓం ధృతీమావాహయామి.
ఒక పుష్పం పెట్టండి అక్కడ, మీ దగ్గర పుష్పాలు ఉన్నాయి కదా. ఆసనం పరికల్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. చెప్పండి. శ్రీ సంతానలక్ష్మీ దేవ్యై నమః. ఆసనం పరికల్పయామి. ఓం శ్రీ సంతానలక్ష్మీదేవ్యై నమః. పాద్యం సమర్పయామి. సంతానలక్ష్మీదేవ్యై నమః. అర్ఘ్యం సమర్పయామి. శ్రీ సంతానలక్ష్మీదేవ్యై నమః. ఆచమనం సమర్పయామి. సంతానలక్ష్మీదేవ్యై నమః. అదా అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే. చెప్పండి. ఓం ఐం హ్రీం క్లీం సంతాన లక్ష్మీ దేవ్యై నమః. కుంకుమ తీసుకోండి. ఇప్పుడు కుంకుమ ఉన్నది కదా, ఈ మూడు వేళతో తీసుకొని ఇట్లా ఈ రెండు వేళ పైనుంచి ఇలా నెడుతూ కొద్ది కొంచెంగా వేస్తూ ఉండండి. ఓం శ్రీ సంతానలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీం శ్రీ సంతానలక్ష్మీ నమః.
ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం పూజ అంతా కూడాని టీవీలో పెట్టుకుని, అంటే టీవీలో భక్తి కానీ ఎస్విబిసి, హిందూ ధర్మం ఇట్లా ఛానల్స్ ఉంటాయి కదండి భక్తివి, అందులో వచ్చే పూజ అప్పుడే నేను పూజ చేసుకుంటాను అనమాట. అలా నాకు చాలా బాగా నచ్చుతుందండి. అంటే లక్ష్మీ అష్టోత్తరం ఇటువంటివన్నీ కొంచెం సొంతంగా చదువుకున్న, పుస్తకం పట్టుకుని చదువుకున్నా లేదా ఫోన్లో అన్నా ప్లే చేసుకుంటాను. ఎలాగైనా కూడా అండి, మనం ఒక చేత్తో పుస్తకం పట్టుకుని ఒక చేత్తో పూజ చేసుకుంటూ ఉండే కన్నా కూడా వింటూ పూజ చేసుకుంటే చాలా బాగా ఏకాగ్రతగా అనిపిస్తుంది అనమాట అండి. మన మనసుకి నచ్చినట్లుగా పూజ చేసుకోవచ్చు. అందున ఈరోజు టీవీలో సంతాన లక్ష్మీదేవి పూజ వ్రతకల్పం అన్నట్లుగా చేయించారనమాట. అమ్మవారు అన్నీ కూడా అమ్మవారి అంశలే అనుకోండి. కుంకుమ పూజ చేసుకోవాలని అనుకున్నాను. టీవీలో పంతులు గారు చెప్పేటప్పుడు అనిపించింది, అరే కుంకుమ పూజ కూడా నేను చేసుకోవాల్సింది అని. సరే సాయంత్రం చేసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఉదయం పూజ మాత్రం చాలా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా జరిగిందండి. ఇక పూజ అంతా పూర్తి చేసుకుని మన దైనందిన కార్యక్రమాలు ఉంటాయి కదండి, వంట పనులు ఇవన్నీ చేసుకోవాలి కదా. ఇక నా పనుల్లో నేను నిమగ్నం అయ్యాను అనమాట. పూజ అంతా చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా చూసుకుంటే చాలా సంతృప్తిగా అనిపిస్తుందండి, సంతోషంగా కూడా అనిపిస్తుంది.
పూజ అయిన తర్వాత ఎవరొస్తే ఇంటికి వాళ్ళకి తాంబూలాన్ని ఇస్తూ ఉంటాను. సాధారణంగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. లేదు అంటే నాకు లక్ష్మి, మంగ, వరం, పిన్ని గారు ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. నరసమ్మ ఎవరో ఒకళ్ళు. వాళ్ళకైనా సరే తాంబూలం అంటే ఆ క్షణానికి ఎవరొస్తే వాళ్ళకే తాంబూలమును ప్రసాదం ఇస్తాను అనమాట. ఏమండి నిజానికి వీళ్ళందరూ లేకపోతే మనం లేము అని అనిపిస్తుందండి. పాపం రోజుడిసి రోజు వస్తుంది అనమాట నాకు మంగ బట్టలు ఉతకటానికి. ఎంత మిషన్ బట్టలు ఉతికే మిషన్లు ఇవన్నీ ఉన్నా సరే ఈ వర్క్ చేసేవాళ్ళు రాకపోతే, ఒక్కరోజు రాకపోతే మనం గిలగిల్లాడిపోతాం కదండి. మా ఇంటికి వచ్చే ఈ లక్ష్మి, మంగ, నరసమ్మ, వరం, పిన్ని గారు, రమణమ్మ వీళ్ళందరూ కూడా అండి స్త్రీమూర్తులు అసలు ఎంత కష్టపడతారోనండి. మా నరసమ్మ అయితే చక్కగా తయారయ్యి కొప్పులో పువ్వులు పెట్టుకుని వస్తుంది అనమాట అండి. భలే ముచ్చటేస్తుంది తనని చూస్తే. ఇక వీళ్ళకి పండు తాంబూలం ప్రసాదం అయ్యి ఇచ్చాను అనమాట. ఇక నా వంట పనిలో నేను నిమగ్నమయ్యాను. ఈరోజు పులిహోర చేద్దామని అనుకున్నానండి, వీలవ్వలేదు. కానీ ఈ వాక్కాయలు ఉన్నాయన్నమాట. మొన్న ఎప్పుడో తెచ్చారు. వాక్కాయ పప్పు చాలా ఇష్టంగా తింటున్నారు ఇంట్లో. సరే ఇవి కూడా పుల్లగా ఉంటాయి కదా, వాక్కాయ పప్పు చేద్దాము అని చేస్తూ ఉన్నాను. జస్ట్ అన్ని వాక్కాయలు వేస్తే చాలండి పప్పులోకి, చాలా రుచిగా ఉంటున్నాయి. అంటే ఒక 10, 15 వాక్కాయలు వేస్తే సరిపోతుందన్నమాట. అసలు ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో వాక్కాయలు తినాలి అని చెప్తారు. అంటే ఏం లేదండి, అందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా, మనకి మంచిది అని చెప్పి ఆ సి విటమిన్ కోసం అని వాక్కాయలు తినమంటారు అనమాట. ఇదిగోండి ఈ వాక్కాయలు పప్పులో వేసేది ఇవి. మధ్యలో దీనికి గింజ ఉంటుందన్నమాట అండి. ఆ గింజ కనుక ఉంటే వగరు వస్తుంది. అందువల్ల ఆ గింజల్ని జాగ్రత్తగా తీసేసి చిన్న ముక్కలు చేసి పప్పులో వేస్తే జస్ట్ ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయండి. వాక్కాయ చాలా క్విక్గా కూడా ఉడికిపోతుంది. వాక్కాయ పప్పు, బెండకాయ వేపుడు, కొబ్బరి వేసి బెండకాయ వేపుడు చేశాను అనమాట. అలానే వంట అయిన తర్వాత తల్లికి నైవేద్యంగా చూపించి నేను భోజనం చేయటానికని పెట్టుకున్నాను అనమాట అండి. అయితే మధ్యాహ్నం పూట నాకు గోవులు రావండి. ఎప్పుడన్నా వస్తే ఆంబోతు వస్తుంది అనమాట. తక్కువగా వస్తాయి మధ్యాహ్నం పూట, మిట్ట మధ్యాహ్నం పూట. అలాంటిది ఈరోజు 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 గోవులు వచ్చినాయి అనమాట అండి. ఇక వాటి దాణా వాటికి పెట్టి అమ్మవారికి పెట్టిన నైవేద్యం కూడా వీటికే పెట్టాను అనమాట. అంటే సాక్షాత్తు అమ్మవారి గోవుల రూపంలో వచ్చిందేమో అని చాలా సంతోషించానండి. ఏదైనా కూడా భక్తి అనేది మన భావన అండి.
అమ్మవారు వచ్చినట్లుగా, ఆసీనులైనట్లుగా, అమ్మవారికి తాంబూలం సమర్పించినట్లు, కుంకుమ పూజ చేసుకున్నట్లు, పుష్పాలు సమర్పించినట్టు ఇవన్నీ కూడా మనం ఒక భావనతో చేస్తాం కదండి. అలానే పూజ అయిన వెంటనే ఏ ముత్తైదువులన్నా ఇంటికి వచ్చినా సరే లక్ష్మీ స్వరూపంగా వీళ్ళు వచ్చారు అని చాలా సంతోషిస్తాం. ఇక గోవులు ఇలాంటివి వస్తే మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే అవి వీధిని వెళ్ళిపోతూ ఉంటాయి, వాటికి ఒక టైము అట్లా ఏమీ ఉండదు. కానీ అది గుర్తుంచుకుని ఆ టైంకి కరెక్ట్గా రావటం మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట అండి. ప్రతిరోజు వచ్చే గోవులేగా అని అనిపించవచ్చు, కానీ పర్టికులర్గా ఒక టైంలో వచ్చినప్పుడు మనకి ఆనందం ఇంకా మరింత పెరుగుతుంది అనమాట. ఏది ఏమైనా ఈ రెండవ శ్రావణ శుక్రవారం చాలా సంతోషంగా, మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా ఉన్నంతలో పూజ చేసుకోవటం మాత్రం చాలా చాలా ఆనందం కలిగిందండి. ఒక్క కుంకుమ పూజ చేసుకోలేదే అని అనిపించింది. సాయంత్రం ఆ తల్లికి కుంకుమ పూజ చేసుకోవటానికి ఏర్పాట్లు చేసుకున్నాను అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.